రెండు జాతుల సిద్ధాంతాన్ని రిపీట్ చేయడం ద్వారా పాక్ తమ ప్రజలలో జాతీయ భావనను బలపరచడం భారత్ పట్ల వ్యతిరేక భావాలను రెచ్చగొట్టడమే ఆర్మీ చీఫ్ మునీర్ ప్రధాన ఉద్దేశం ఉన్న ఉద్రిక్తతలు చాలవన్నట్లు బలూచిస్తాన్లో లో ఉద్యమాలను అణిచివేయాలని పిఓకేను ఎలాగైనా తమ సొంతం చేసుకోవాలని పగటి కలలు విశ్వ ప్రయత్నాలు విఫల యత్నాలను చేస్తుంటుంది పాక్ దీన్ని తర్వాత వచ్చే జనరేషన్ కూడా అందిపుచ్చుకుని కొనసాగించాలంటోంది అందుకే టైం దొరికిన ప్రతిసారి హిందూ ముస్లిం జాతి విద్వేషాలను రెచ్చగొడుతూ పాక్ వంకర బుద్ధిని చాటుకుంటూనే ఉంటుంది దానికి తగిన విధంగా భారత్ రియాక్ట్ అవుతూ పాక్ తోకను కట్ పాకిస్తాన్ లో ఇంటి పోరుకు కొదవలేదు అంతర్గత కుమ్ములాటలతో ఎప్పుడూ సతమతమవుతూనే ఉంటుంది ఓవైపు ఆఫ్ఘనిస్తాన్ తాలిబన్లు మరోవైపు పాక్ సైన్యం ఇంకోవైపు ఆర్థిక రాజకీయ సంక్షోభం ఇలా ప్రభుత్వాన్ని సజావుగా సాగనీయకుండా మోకాలడ్డుతూనే ఉంటాయి ఇటు బలూచిస్తాన్ రెబల్స్ ఆర్మీ తాట తీస్తోంది బలూచ్ రెబల్స్ దెబ్బకు చాలా మంది పాక్ సైనికులు ఉద్యోగాలు వదిలేసి వ్యవసాయం చేసుకోవడమో సేఫ్ అనుకుంటున్న దేశాలకు వెళ్లడమో చేస్తున్నాయన్న వాదనలున్నాయి దీనిపై స్థానికంగా కూడా పెద్ద చర్చ జరుగుతోంది కానీ అబ్బే అలాంటిదేం లేదు మెయిన్ సూపర్ మా సర్కార్ అంటూ మేకపోతు గంభీర్యం ప్రదర్శిస్తుంటుంది పాక్ ఆర్మీ పాక్ ఆర్మీ జనరల్ల తీరే అంతా ఒక్క మునీర్ మాత్రమే కాదు అంతకు ముందు ఆర్మీ చీఫ్లు కూడా భారత్ పైన కశ్మీర్ అంశం పైన విషం కట్టడం అనేది ఒక సంప్రదాయంలా పెట్టుకున్నారు పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి వీళ్లు చెబుతోంది ఇదే స్వాతంత్రానికి ముందు రెండు జాతుల సిద్ధాంతం ముస్లింలకు ప్రత్యేక దేశం ఉండాలనే ఉద్యమానికి పునాది వేసింది దీనికి మహ్మద్ అలీ జిన్నా నేతృత్వం వహించారు ఇది సెక్యులరిజం మూలాలకు తీవ్ర వ్యతిరేకం అందుకే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో తూర్పు పాకిస్తాన్ బంగ్లాదేశ్ గా విడిపోయినప్పుడు దానికి భారత్ మద్దతు పలికింది ఇది పాకిస్తాన్ కు కడుపు మండేలా చేసింది తమను కాదని భారత్ బంగ్లా గళానికి మద్దతు పలికి వేరు చేసి పెద్ద తప్పు చేసిందని ప్రపంచ వేదికలపై దాయాది దేశం ఎత్తి పడుస్తూ ఉంటుంది దీన్ని కూడా ఒక మాయని మచ్చగా పాక్ భావిస్తూ ఎలాగైనా సరే బంగ్లా రాజకీయాలపై జోక్యం చేసుకోవాలని చూస్తుంటుంది ప్రస్తుతం ఉన్న యూనస్ సర్కార్ కూడా అందుకు బలం చేకూర్చేలా వ్యవహరిస్తోంది మత విద్వేషాలు రెచ్చగొట్టేలా భారత్ పాక్ రిలేషన్ కశ్మీర్ అంశంపై ఆర్మీ చీఫ్ చేసిన వ్యాఖ్యలకు ఇండియా అంతే స్ట్రాంగ్ గా కౌంటర్ ఇచ్చి పడేసింది చట్ట విరుద్ధంగా ఆక్రమించిన భూభాగాన్ని ఖాళీ చేయడమే కశ్మీర్ తో దయాదికున్న సంబంధమని మరోసారి కరాఖండిగా స్పష్టం చేసింది విదేశీ భూభాగాన్ని అక్రమంగా ఆక్రమించి ఇప్పుడు దాన్ని జీవనాడి అని చెప్పడం పాక్ ఆర్మీ చీఫ్ అవివేకంగా వితండవాదంగా కొట్టిపారేస్తోంది భారత్ వెంటనే కశ్మీర్ పై నోరు జారడం మానుకోవాలని ఇండియా హితవు పలికింది పాక్ ఆక్రమిత కశ్మీర్ లేకుండా జమ్మూ కశ్మీర్ భారత్ అసంపూర్ణమని గతంలో కేంద్ర రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ చాలా ఘాటుగానే వ్యాఖ్యానించారు ఓ రకంగా పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ అన్నట్లు కశ్మీర్ వాళ్లకు జీవనాడే కానీ అది టెర్రరిజాన్ని పెంచి పోషించుకునేందుకు వాడుకునే ఓ విదేశీ భూభాగం అక్కడ పాక్ ఉగ్రవాద శిక్షణ శిబిరాల్ని గట్టిగా నడిపించుకుంటోంది అందుకే విదేశీ భూభాగం అయినప్పటికీ తమ పట్టు ఎక్కడ కోల్పోతామోనన్న భయంతో పాక్ కారు కూతల్ని కూస్తోంది స్థానిక యువతను రెచ్చగొడుతూ ఉగ్రవాద వ్యాపారాన్ని పెంచుకునేందుకు తమ పబ్బం గడుపుకునేందుకు కశ్మీర్ అంశాన్ని వాడుకుంటోంది శాంతి సహనం సమానత్వం వీటికి పాక్ డిక్షనరీలో అర్థాలే లేవు కానీ అంతర్జాతీయ వేదికలపై మాత్రం మానవ హక్కులు శాంతి సౌభ్రాతృత్వం సమానత్వం అంటూ చాలా బరువైన డైలాగుల్ని కొడుతుంటుంది అప్పుడు ఇండియా ఏం చేతులు కట్టుకుని కూర్చోదు గట్టిగా చొరకలంటించి దాయాది నోటికి వాతలు పెడుతుంటుంది ఈ మధ్య ఐక్యరాజ్య సమితి వేదికగా భారత్ ఇదే విషయాన్ని సుస్పష్టం చేసింది విభజన జరిగిన డెబ్బై ఐదు సంవత్సరాలు దాటిన తర్వాత కూడా ఈ రోజుకి విభజన కరెక్టు అని చెప్పుకోవాల్సి వస్తుందంటే వాళ్ళల్లో ఉన్న ఇన్సెక్యూరిటీ ఎంతుందో మనకు తెలుస్తోంది కశ్మీర్ పాకిస్తాన్లో లో అంతర్గత భాగము దాన్ని వదులుకునే ప్రసక్తే లేదని కూడా ఆయన చెప్పడం జరిగింది అడుగుతున్నారు పాకిస్తాన్ లో ప్రజలు ప్రశ్నలు అడుగుతున్నారు మీరు ఆర్థికంగా మాకేం చేశారు అని అలాంటి ప్రశ్నలకు జవాబు ఇవ్వలేని తరుణంలో ఇటువంటి స్టేట్మెంట్స్ ఇచ్చి భారత్ ని చూపించి భారత్ పాకిస్తాన్ ఆర్మీ పాకిస్తాన్ రాజకీయాలలో తన స్థానాన్ని పటిష్టం చేసుకునే ప్రక్రియ స్టార్ట్ చేసింది పాక్ ప్రభుత్వాన్ని ఆ దేశ సైన్యం ఎప్పుడూ ప్రభావితం చేస్తుంటుంది పేరుకు ప్రధాని దేశాధ్యక్షుడు ఉంటారు కానీ వాళ్లు సైన్యం చేతిలో పప్పెట్స్ మాత్రమే ఇప్పుడు కూడా భారత్ పట్ల పాక్ ప్రభుత్వ విధానాలను ఆర్మీ చీఫ్ వ్యాఖ్యలు మరోసారి స్పష్టం చేశాయి అసలు భారత్తో గిల్లి కట్జాలు పెట్టుకోవడం తరతరాలుగా పాక్ చేస్తున్న రెచ్చగొట్టే విధానం భారత్ ఎదుగుదలను ప్రపంచ దేశాల ముందు భారత్ ప్రగతిని ఎప్పుడూ చూసి ఊరుకోదు పాక్ కళ్లలో నిప్పులు పోసుకుంటుంది అవసరమైనప్పుడల్లా సరిహద్దుల వివాదమో ఉగ్రవాదుల్ని ఉసిగొల్పడమో చేస్తూ ఇండియాకు చెడ్డ పేరు తేవాలని తాపత్రయపడుతుంటుంది ఇప్పుడు కూడా వచ్చే జనరేషన్ కు ఆర్మీ చీఫ్ ఈ పాఠాలనే బల్లెవేస్తూ విషబీజాల్ని నాటుతున్నాడు thank you